ఒక శారీని చూస్తేనే నచ్చేస్తుంది మరి. కానీ ఒక శారీని వేసుకుంటే అందరిని అట్రాక్ట్ చేయాలి కదా మరి. అటువంటి శారీస్ అనేవి మా వద్ద ఉన్నాయి. Pride of Mangalagiri pure handloom Lt pattu sarees, all over zari lines తో క్లాసులు, కాంట్రాస్ట్ పళ్ళు మరియు బ్లౌజెస్ స్టైలిష్ టచ్. ఈ శారీస్ పార్టీకి కూడా సెట్ అవుతాయి. పూజ ఫంక్షన్స్ కి కూడా perfect. Birthday, engagement, house warming, ఏ ఫంక్షన్ కి అయినా శారీ అనేది బాగుంటుంది. వెకేషన్ కి వెళ్ళినా కూడా ఇటువంటి శారీస్ వేసుకుంటే అక్కడ ఫొటోస్ లో షైన్ అయిపోవచ్చు. Light weight and comfortable. Full day వేసుకుని ఉన్నా కూడా ఇరిటేషన్ అనేది రాకుండా బాగుంటుంది. మ్యాచింగ్ యాక్సెసరీస్ గురించి మాట్లాడాలంటే simple gold finishing ear rings అంటే చాలు, శారీ అంతా హైలైట్ అయిపోతుంది. ఇక్కడ చిన్న tip, mirror or kundan choker set పెట్టుకుంటే ఫంక్షన్ లో అందరి అటెన్షన్ మీ మీదే. హ్యాండ్స్ లో ట్రెడిషనల్ బ్యాంగిల్స్ కానీ ఆర్ స్లీక్ బ్రాస్లెట్స్ కానీ యాడ్ చేయండి and look at the glow. Gift గా ఇవ్వడానికి కూడా పర్ఫెక్ట్ గా బాగుంటుంది. అమ్మకి, అత్తయ్యకి, సిస్టర్స్ కి అందరికీ ఇష్టమవుతుంది. డిజైన్స్ అండ్ క్లాసీ, ఏజ్ కి కూడా సెట్ అవుతాయి. యంగ్ గర్ల్స్ కి కూడా నచ్చే కలర్స్, ఎల్డర్స్ కి కూడా సూట్ అయ్యే ప్రింటెడ్స్ లో ఉన్నాయి. లిమిటెడ్ స్టాక్స్ కాబట్టి కొన్ని శారీస్ మాత్రమే అవైలబుల్ గా అనేది ఉన్నాయి. ఈ ప్రైస్ లో just fourteen fifty plus shipping. ఇలాంటి క్వాలిటీ వేరే ఎక్కడ దొరకదు.